వాణ్ణి. మూడు విషయాలు ఆయన చెప్తున్నాడు. ఈ మూడు విషయాల గురించి చిన్నగా కాస్త వివరణ ఇచ్చి నేను ఆగిపోతాను. నేను దేవుణ్ణా, నేను దేవుణ్ణా, దేవుణ్ణా అని అన్నప్పుడు మనం చేసేటువంటి పని ఏంటంటే, దేవుడు ఏదైతే వాక్యం ద్వారా ఇది వద్దు, ఇది అవును అని చెప్తాడో చాలా స్పష్టంగా, దేవుడు ఏదైతే మనస్సాక్షి ద్వారా మన జీవితాన్ని నైతికంగా మంచిగా ఉండటానికి ప్రయత్నం చేస్తాడో ఆ నైతిక గీతను తుడిపేయటం, ఆ బైబిల్ గీతను తుడిపేయటం జాగ్రత్తగా ఆలోచించండి. మొట్టమొదటిగా ఆ గీతను తుడిపేసింది ఎవరో, ఆ తర్వాత ఏమైందో చూస్తే మీకు అర్థమవుతుంది. అవ్వ తోటలో ఉన్నది, లూసిఫర్ వచ్చాడు, సాతానుడు వచ్చాడు. వస్తే, అమ్మా లవ అవ్వ, ఈ పండు తినొద్దని దేవుడు చెప్పాడా? అవునయ్యా తినొద్దని చెప్పాడు. తింటే చచ్చిపోతామని కూడా చెప్పాడు, ముట్టితే కూడా చచ్చిపోతామని చెప్పాడు. ఇది దేవుడు చెప్పింది. అయితే సాతానుడిచ్చిన మాట ఏంటంటే తెలుసా, నువ్వు ఈ పండు తింటే దేవుడు అయిపోతావు. దీన్ని చాలామంది అర్థం చేసుకోరు. పండుని తింటే దేవుడు అయిపోతావు అంటే ఆ పండులో దేవుడు అనే జ్యూస్ ఏమన్నా ఉందా? ఆ పండులో దేవుడు అనేటువంటి మొక్క ఏమన్నా ఉందా? కొరుక్కుంటే దేవుడు అయిపోవటానికి. ఆ మాట ఎందుకన్నాడు? ఆ పండు నువ్వు కోసుకుంటే, దేవుడు కోసుకోవద్దు అని చెప్పావు, నువ్వు కోసుకున్నావు, నీకు ఇప్పుడు దేవుడు లేడు, నీకు నువ్వే దేవుడివే, నీకు నువ్వే దేవుడివే, నీకెవరు చెప్పరు, నీకు నువ్వే. ఈ ఇదే సినిమా డైలాగ్ వస్తుంది మనకి, ఏమని తెలుసా? నేను ఒక్కసారి అనుకుంటే నేను ఎవడ మాట విన్ను అంటే అర్థం ఏంటి తెలుసా? నా దేవుడిని నేనే, నాకెవడు దేవుడు లేడు, నాకు చెప్పగలిగే దమ్ము ఎవడికి లేదు, నేనే. నైతికంగా నా నెత్తి మీద ఎవరు లేరు. గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతి ఇంట్లో ఉండేటువంటి సమస్య, ప్రతి ఇంట్లో ఉండే సమస్య. నీ కొడుకు, నీ కూతురు, నీ భార్య, నీ భర్త, నీ యొక్క తోబుట్టులు, లేకపోతే నీ అత్త మామలు ఎవరైనా సరే నా ఇష్టం అన్న మాట ఉపయోగించిన దినాన్న వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? నేను దేవుణ్ణి. నీ నోటమ్మట ఆ మాట వస్తే it is my will, నా ఇష్టం, నీ నా ఇష్టం అనే మాట నీ నోటమ్మట వచ్చినా, మీ ఇంట్లో ఎవరి నోటమ్మట వచ్చినా, మీ సంఘములో ఎవరి నోటమ్మట వచ్చినా వాళ్ళు చేసేటువంటి పని ఏంటి తెలుసా? నా ఇష్టం, నైతికంగా నా అధికారం నాది, నైతికంగా నేనేం చేయాలో ఏం చేయకూడదో నిర్ణయించుకునేది నేనే. You are behaving like God. దేవుడిలాగా అయిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొదటిది నేను దేవుణ్ణా అని అంటున్నప్పుడు జరిగేటువంటి విషయం అది. రెండోది, మనం దేవుణ్ణి